దోస్తులు, మీ చిన్న ట్రావెలర్ రవిని. ఈరోజు గుట్ట మీదకి పోతున్నాం దోస్తులు. మా దోస్తుగా నేను కుందియమ్మలు తెచ్చుకొని తిందామని వెళ్తున్నాం దోస్తులు. కుందియమ్మలు వీడియో తీసి పెడతా దోస్తులు మా ఫ్రెండ్స్ తోటి. ఇవాళ మీకు తప్పక చూడండి దోస్తులు. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి దోస్తులు. హాయ్ దోస్తులు, మా దోస్తులతో కుందియమ్మల ఏట చూడాలి. ఇలా మా మొత్తం పంట పండిస్తాం, కుందియమ్మల పంట ఇలా దంచుకొని తినేడే. రండి దోస్తులు, చూదురు కుందియమ్మలు తెంపేది. ఆడికి దోస్తులు, కుందియమ్మల ఏట రెడీ. రండి దోస్తులు, కుందియమ్మలు చూద్దాం ఎక్కడెక్కడ ఉన్నాం. ఆ దోస్తులు, కుందియమ్మలు ఒకటి కనబడే దోస్తులు ఇక్కడ చూడండి దోస్తులు. ముదురు కుందియమ్మలు, లాత కుందియమ్మలు ఉన్నాయి దోస్తులు. ఇగో ఇది లాతది కుందియమ్మలు దోస్తులు, జర ముదిరింది తీసా దోస్తులు. లాత కుందియమ్మలు తెంపుతున్న దోస్తులు. ఇగో లాత దోస్తులు ఇవి, ఇవే ముదురు, ఇవి అవసరం లేదు దోస్తులు మనకు.
ఇక్కడ ఒకటి దూరం ఇక
ఈ లాతే చూడండి దోస్తులు, ఇవి తెంపుకుందాం మనం కిందికి.
కావాలంటే పోతూనే ఉన్నాం. ఏది ఏడు చూడిపో, దాని పక్క పోటు చూడరా.
దీనికి కొద్దిగానే వెళ్తున్నాయి దోస్తులు కుందియమ్మలు, మరి ఎక్కువ లేవు.
పచ్చ పచ్చగునే తీసుకోవాలి,
చాలా
పచ్చగునే తీసుకోవాలి, లేత లేత.
పచ్చాయి తీసుకోవాలి చూడు దోస్తులు. ఇవన్నీ ముదిరినాయి. ఇలా ఉండాలి దోస్తులు, మ్యాక్సిమం ఇట్లా ఉంటే పర్లేదు దోస్తులు. పని కాడికి కాస్త అన్న దొరికినాయి దోస్తులు కుందియమ్మలు, కొన్నే దొరికినాయి. ఇంకాస్త ముందరికి వెళ్తున్నాం దోస్తులు పైకి, అక్కడ కూడా దొరికితే వీడియో తీసి పెడతా దోస్తులు.
మనకి ఇవే కనిపించినాయి.
కుందియమ్మలు
ఆ బొర్రె చూడలే చూడలే అసలు.
ఇక్కడ కూడా ఉన్నాయి దోస్తులు, కాస్త ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. అన్నీ తెంపేస్తా దోస్తులు. ఇక్కడ కూడా ఉన్నాయి దోస్తులు, ఇగో ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి. అక్కడ మా ఫ్రెండ్ కూడా చూస్తున్నాడు. కాస్త దొరికాయి ఇవన్నీ
దూరాడు దూర తెంపాలి.
ఆకామా జూకామా జూజు ఉజు మామా ఆచేచే.
దోస్తులు. దాంట్లో
చూడండి ఫ్రెండ్స్, మా యూట్యూబర్ ఎంత కష్టపడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నారు, సీజన్కి ఒకసారి అని తినాలని బాగానే కష్టపడుతున్నారు, తెంపుతున్నారు. చూడండి దోస్తులు, తినాలి, మీరు కూడా తినాలి. ఇయర్లీ ఒకసారి అయినా తినాలి, ఆరోగ్యానికి ఎంతో మంచిది.
ఆరోగ్యం ఉంటుంది.
ఇదంతా మా గుట్ట అన్నట్టు ఊరిది.
మొత్తం వెళ్ళిపోయినాయి దోస్తులు.
ఇది శివాలయం.
కూడా చాలా
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాడో చూడు.
మొత్తం ఆర్గానిక్, కాస్త ఏదో వ్యవసాయం
ఇక్కడ మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు పాపం. చా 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 చా. ఇది తింటే ఏమవుతుంది? మంచిదే నా ఒంటికి? చెప్పు
ఇది చాలా మంచిది దోస్తులు. దానికి వైద్యానికి దోస్తులు మంచిది.
చెప్పు, ఇంకా నాకు కొన్ని లాభాలు చెప్పు. తింటే ఏమవుతుందో గురువు గారు, ఇవి తింటే ఏమవుతుందో గురువు గారు?
లాభాలు చాలా ఉన్నాయి దోస్తులు. దాని నుంచి చాలా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. పొద్దుగాల జ్ఞాపకం కరివేపాకు ఎట్లా తింటారు?
<laughs>
దోస్తులు గుట్ట మొత్తం ఇట్లా గుట్టకి మొత్తం చూస్తాం దోస్తులు. కాస్త దూరం ముంగలికి చూద్దాం దోస్తులు, దొరుకుతాయో దొరకాయో చాలా కష్టంగా ఉన్నాయి దోస్తులు. దోస్తులు అక్కడ ఒకటి ఉంది దోస్తులు. అబ్బా కష్టానికి ఫలితం దొరికింది దోస్తులు. చూడు వావ్, లాతగా బాగున్నాయి దోస్తులు, చాలా లాతగా ఉన్నాయి దోస్తులు. ఇవన్నీ ఇవన్నీ తెంపుకోవచ్చు దోస్తులు, ఏం కాదు, ఒక్కటి కూడా ఇష్టపడే అవసరం లేదు దోస్తులు. ఇలా చూడండి బాగుంటుంది వీడియో.
తెంపు.
చూడండి దోస్తులు, లాతగా ఎంత బాగున్నా. ఇవన్నీ తెంపుకోవచ్చు దోస్తులు, ఏం కాదు, లాతగా ఉన్నాయి దోస్తులు ఇవి. చూడండి
అనే ఊకో.
చూడండి దోస్తులు, మొత్తం కష్టపడితే ఇవి దొరికిన దోస్తులు. దీంట్లోనే మంచిగా ఇడిచేస్తున్నాం దోస్తులు, ముక్కలు ముక్కలుగా ఇడిచేస్తున్నాం. దీన్ని మొత్తం మళ్ళా ఇడిచేసి కడుగుతాం దోస్తులు. పూత చూడండి దోస్తులు, ఈ పూతను కూడా తీసేసుకోవాలి దోస్తులు. పైన కొద్దిగా తీసేసుకొని ఇడిచేసుకోవాలి దోస్తులు. అట్లే వేసుకున్నాను కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఏం కాదు కానీ కాస్తంత ఇబ్బంది అంతే. దోస్తులు మంచిగా కడుక్కుంటున్నాం నీళ్ళు పోసి.
సబ్బు అనుకునేరు ఇటే ఇటే.
సబ్బేసి అనుకోని చెప్పాడు.
ఇది సబ్బు నీళ్ళు అనుకున్నారు కదా దోస్తులు, భయపడి నీళ్ళ ఓటు కడితే అట్లే ఉంటుంది, బురుగు వస్తుంది. బాగా బురుగు అయిందా కడుక్కొని మంచిగా పచ్చికాయలు ఎల్లిపాయలు ఉప్పు వేసుకున్నాం అనుకో దోస్తులు, అబ్బా అమృతం.
పవర్ పోసుకోవాలి.
పక్కన చెవులు వలిపోతాయి దోస్తులు. అట్లా దోస్తు మేమే దోస్తులు, వీడో దోస్తు ఆడో దోస్తు వాడో దోస్తు నేను దోస్తు. కానీ ఇలా మొత్తము మిస్టేక్ ఏమైతుంది దోస్తులు, వాడు నా కొడుకు, వీడు నా కొడుకు, ఈ నా బొమ్మడిది, ఆడు నా బావ, ఆడు ఆడు కూడా అంతే.
కాదు ఒకటి బాగైందా?
మా బొమ్మడదలం ఆ తండ్రి కొడుకులు మే మా వాళ్ళు వాళ్ళు దోస్తులు.
చాలా కష్టపడుతున్నారు అయితే ఈరోజు ఎండలో.
ఇది ఒక చిన్నపాటి కుటుంబం, చింతునైన కుటుంబం, చింతలేని కుటుంబం కాదు, చింతున్న కుటుంబం ఇది. చూసావా నవ్వులాడంట పండు బాగుంది చూడు మీతో నాకు జంట అన్నట్టు మాట్లాడుతున్నాడు దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఈయనన్నా వానన్నా చూసానా ఏం చేస్తాం ఇక, లాభం లేదు మనకి. సోలా కొట్టిన దోస్తులు ఊరు మొత్తం తిరిగి గుట్ట మొత్తం తిరిగి ఏం చేస్తాం, కష్టాలు పడుతాం దోస్తులు. కాస్త మీరంతా సహకరించి నాకు లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, కాస్త వీడియోలను వాచ్ అవుట్ చేస్తే కూడా చాలా బాగుంటుంది దోస్తులు. కానీ కానీ ఇక దోస్తులు బట్టకు దంచుకుంటాం దోస్తులు, బట్ట వేసుకొని దగ్గరికి ముడుచుకొని చూడండి దోస్తులు, మా వాడు గుర్తుంటాడు. అది తీసుకో.
కారం నా కారం
చూడండి దోస్తులు, సంపుడు చంపుతుంది దాన్ని తీసుకొని.
మీరు అని చెప్పండి చెప్పావు నాకు.
చూడండి దోస్తులు, మోసకారి దోస్తులు వీళ్ళు దెంగి తిన్నారు సగమాడ. మళ్ళా దోస్తులు దోస్తులు వింతురు చూడండి దోస్తులు, దీని రసం అంతా ఇలా తీస్తారు, చేదు మొత్తం వెళ్ళిపోతుంది దోస్తులు. కష్టపడుతారు దోస్తులు, అన్ని ఏమైనా తీస్తే ఎన్ని అయినా చూడండి దోస్తులు. ఇవి చూస్తురా దోస్తులు ఎట్లా పోతుందో రసం, కారి కారి పోతుంది చూడండి దోస్తులు. దీని మీద ఎంతమంది ఆశలు ఉన్నాయంటే దోస్తులు చెప్పకూడదు ఇక. ఉన్నోడు ఉన్నోడు లాక్కొని లాక్కొని తింటారు దోస్తులు, ఎవరికి దొరకనీయకుండా. చూడండి దోస్తులు మూడు ఎంత అయిందో పిండి పిండి దోస్తులు.
అప్పుడు ఇంత చేసుకుంటున్నాను.
ఇప్ప తీస్తుండే ఎన్నైనా కొన్ని అయినాయి దోస్తులు.
కౌసుకుద్దాం ఇట్లా వాటిని
ఏదో ఇంత ఇంత మీరు
చూడండి దోస్తులు,
చెప్పులు రెస్టారెంట్
కౌసుకుద్దాం కాదురా, నాకు తెంపు అయితే తెచ్చుకుని తింటున్నారు.
చూడండి దోస్తులు పచ్చికాయలు కూడా వేసుకుంటున్నాం.
నువ్వు చేసేది పీక్ ఎంత పొద్దున్న
దంచినాం బాగా ఎల్లిపాయ పచ్చికాయలు దోస్తులు.
అరే నా ముడ్డగా నీడేమో చేస్తారు రైడు చెప్పిండి చేసినాక ఇట్లా కూరగాయలు పోయి మా పిలుచుకుంటే నాకు చేయి తెగుతుంది మావా.
ఏమనుకోకుండా దోస్తులు, మా వాళ్ళకి అంతే, వచ్చింది వచ్చింది అలా మారుతారు
నేనే వస్తున్నాడు నేను మిర్చిలకు
ఏమొద్దు చేయండి, చేసినాక నన్ను పిలిస్తే వస్తా.
పండుగలు దోస్తులు వీళ్ళు. బాగా కలగలుపుకుంటాం దోస్తులు.
ఓపెన్ చేసుకున్నాం
పచ్చికాయల వాసన వస్తుంది దోస్తులు, ముక్కులు వలిగిపోతే వాసనకే.
రెండు వందల అరవై రూపాయలు ఎట్లా తల యాభై రూపాయలు.
వెళ్ళలే, ఇప్పుడే కదా అయ్యింది.
బాగా కలుపుకుంటాం దోస్తులు, పచ్చికాయలు ఎల్లిపాయలు వేసుకొని ఇంకా ముద్ద వేసుకుంటున్నాం దోస్తులు.
ఒకటి ఒకటి గంటలకు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఏందా నువ్వు
పడుతుంది పరిష్కారం
ఇప్పుడు దిగి తిను, టేస్ట్ చూస్తుండు దోస్తులు మా వాడు. ఒకసారి మూతలు వేసుకుంటాడు చూడండి.
తింటరాయిలు ఇంత కప్పితే
తింటా కానీ ఎట్లా తినబోతే
వేసుకో బొమ్మడి, నోట్లు వేసుకో, వీడియో తీస్తా నేను.
చూడరు మీరు ఒకసారి ఇంత నోట్లు వేసుకోరి.
ఇగో మా దోస్తు ఇంకా తింటాడు. అది ఈ దోస్తు కూడా నవ్వుతాడు, నవ్వులు. సూపర్ దోస్తులు. ఇంకా ఆలస్యం చేస్తుంది దోస్తులు, ఇంకా చూస్తే మళ్ళీ మీకు కూడా నోరులు ఉడితే దోస్తులు. ఇంకా నేను తినేస్తాను.